రాజు గుండెలకు బిల్లువాలే రాజుకో
గుండెలో బిల్లుమానే కరాదుకో
ఇవాళ ఈ పొద్దు నా భార్యో
ఇయ్యాల ఏ పొద్దు నా భార్య
నీది పానంబు పోతే ఐమవాతో
నేనే ప్రాణం పోతే అయిపోతా
నన్ను ఆగాము కూడా నువ్వు ఎత్తవా,
నన్ను కూడా నువ్వు ఎత్తవా
పిల్లలాగాము కూడా నువ్వు ఎత్తవా బామ్మ
పిల్లల కూడా నువ్వు ఎత్తవా
బామ్మ. ఇక నువ్వు పోయినాక నా భార్యో
ఇక నువ్వు పోయినాక నా భార్య
ఎన్నడు అరవాలే ఐమవాతి నాకు.
ఎన్నడెల్లాడవాలే అయ్యవాతి నాకు.
అందుకే అన్నారు బామా, సావు సావంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కనబడతాళ్ళు. ఇవాళ దూడి అత్యపడ గ్రామంలోన లంకకు దొంగకు నూరేళ్ళు ఆవుతుంటది, మంచోనికి మంచి తల్లి కరదావుతుంటది. ఈ కందివారి ఇళ్ళల్లా దాయంత బలగంలోన మా రాజుకి సుదర్శన్ రెడ్డి ప్రాణం వేయినాడు. ఇద్దరు బిడ్డల కన్నాడు, భూములాది కచ్చన జాగలాది కచ్చన, ఇద్దరు బిడ్డల కన్నాడు కడుపుతో ఇద్దరు బిడ్డల ఆది కచ్చన, అల్లుళ్ళు ఆది కచ్చన, తన భార్య జమునవ్వ ఆది కచ్చన. ఇంతమందిలోనా ఇంతమందిలోనా అయ్యా ఏ సుదర్శన్ రెడ్డి
ఇంతమందిలోన ఇంతమందిలోన ఏడు సుదర్శన్ రెడ్డి
ఎడగానా రాడో తన తండ్రి పోగా ఇద్దరు బిడ్డలానా నా బిడ్డ రాబే బిడ్డో ఓ బిడ్డ శృతి నేను పోతన్న బిడ్డ నా బిడ్డనే సూచవ్వా నేను పోతా ఉన్నా నా చిన్న బిడ్డ శిల్ప
ఏడగాన రాడు తన తండ్రి వంగ ఇద్దరు బిడ్డలల్లా బిడ్డ రావే బిడ్డ బిడ్డనే చూసావా నేను వదా ఉన్నా చిన్న బిడ్డ చిలుక
చిన్న బిడ్డ శిల్ప నేను పోతన్న బిడ్డో నీ బాగి నా బాగి బలగముల వాసిందా బిడ్డలాలా. నేను బాబునున్నానాడో నేను బాబునున్నానాడో నాకు ఇద్దరు బిడ్డలాలో రొమ్ముకు రోకలి కట్టి మిమ్మల్ని సాదుకున్న బిడ్డ నేను అయిన కట్టం చేసో నేను కాని కట్టం చేసో మిమ్మల్ని సాదుకున్న బిడ్డ
బాబునున్నా నాడు బాబునున్నా నాడు ఇద్దరు బిడ్డలానే రోగు రోకలు కట్టి సాదుకున్న బిడ్డ అయిన కట్టం చేసి కాని కట్టం చేసి సాదుకున్న బిడ్డ.
ఓ బిడ్డ శృతి నా చిన్న బిడ్డ శిల్ప నేను పోతన్న బిడ్డ ఈ ఆడికి మీ బాకి నా బాకి బలగమున వాసిందా బిడ్డు. అరే కన్నా తండ్రి పోగా భార్య జమునవ్వ నేను పోతన్నా ఈ ఆడికి నీ బాకి నా బాకి బలగంలో వాసిందా భార్యో.
మన తండ్రి మగ
నా ఇద్దరి బిడ్డలలో మీకు తోడబుట్టినోళ్ళు అన్నదమ్ములైనా మీకు లేరే బిడ్డో.
ఇద్దరు కూడబొట్టినోళ్ళు అన్నదమ్ములైనా మీకు లేరే బిడ్డ.
ఓ బిడ్డ శృతవ్వా, నా చిన్న బిడ్డ శిల్పో, పెద్దోడ బుడ్డోడ మీకొక్క అన్న ఉంటే బిడ్డో, మీకొక్క తమ్ముడు ఉంటే ఏ ఆడి బిడ్డలకైనా అన్నలున్నదాలు ఆచున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు ఎవడాల ఇల్లు ఎత్తుండాల తల్లి గారి ఇల్లు కలిగి ఉండన్నాను బిడ్డ. బిడ్డ పండుగ చిన్నాడు అన్నాలున్నారాని మాకు తమ్ములున్నారానో మీకు ఆశ లేదు బిడ్డ.
పండుగ చిన్నాడు అన్నలున్నారని అమ్ములున్నారని ఆశలేదే బిడ్డ.
పండుగ తెల్లారు ఎండుగన్నారు బిడ్డ.
పండుగ తెల్లారు ఎండుగన్నారు బిడ్డ.
రేపు పొద్దుగాల నా పండుగ చేసుకొని మీ ఇళ్ళల్లో మీరు పోతంటే ఓ బిడ్డ సురుతవ్వ శిల్ప, మీరు అత్తగారి ఇళ్ళల్లో పోయినాక బిడ్డో మీ ఇంటి పక్క బొడ్డోళ్ళు ఏమంటారు బిడ్డో, ఓ శృతి శిల్ప నిన్న మొన్న ఎడివేయిందంటే పేరు వేరే మా నాయన సుదర్శన్ రెడ్డి పేరు మాసిపోయింది, మా బాపును దాచుకోని వచ్చినవని చెప్పుకుంటా పోతారా బిడ్డ. అయ్యా భార్య జమునవ్వ పోతల్లా,
భార్య జమునవ్వ పోతన్నా
చిన్ననాడు మన దంట నా భార్య
చిన్ననాడు మనదంట నా భార్య
సిలికల్ల దంట కాదే జమునవ్వ.
సిలుకల్ల దండగాదే జమునవ్వ.
భార్య జమున నేను పోతల్లా, నీ బాకి నా బాకి రుణమన్నం మాసిపోయిందా, ఇద్దరు బిడ్డలారా పోతన్నా, నేనున్నప్పటోలే మీ అవ్వను మర్వకుర్రి బిడ్డ. నెలకొక్కనాడు వచ్చి మీ అవ్వ మరి జమునవ్వకు పటి పటి నీళ్లు కాగబెట్టి తానం ఏపిచ్చి తినే తాగే తీసుకొచ్చి అవ్వ బాపు లేకున్నా ఇద్దరం బిడ్డలు ఉన్నాం అల్లున్నా ఉన్నాం అవ్వ, అల్లుండే కొడుకులు అనుకోవే, నీ బిడ్డలు బిడ్డలు అనుకో అవ్వ, నువ్వు గిద్దింటవా గట్టాగుతావా అని అవ్వ కట్టం అడుగు రీ బిడ్డలారా పోతన్నా. మీరు వెళ్ళిపోయినాక చుట్టాలు బాంధవులు సూచి మరిగిపోయినాక పొట్టమంతా ఇంటిలో నువ్వు ఒక్క ఒక్కదాని అయిపోతావా జమునవ్వా. అయ్యయ్యో బామాయి మావతి దేవి గట్టగోల ఎంతని చూడు కందువారి ఇళ్ళల్లా ఇవాళ అంతకపడ గ్రామంలోన సుదర్శన్ రెడ్డి ప్రాణం పోయినట్టు నీ ప్రాణం పోతే మన పిల్లలాగమైతారు బామో. బామా నేనోడ ఒక్క మాట ఏమన్నావు కాదే బామో, నాదా నా ప్రాణం పోతుంది నాదా, మర్రు బొట్టు పెట్టకు మళ్ళ లగ్గవాడకు సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద అన్నవా బామా. బామా హైమావతి సేనమైతే ప్రాణం పోతదానే ఓ బామా, సగమైతే ప్రాణం పోతదాని ఓ బామా,
ప్రాణం పోతుందానే
అయ్యుడు నువ్వు వత్తవానే ఓ బామా,
నాయుడు వత్తవానే
ఇక నువ్వు అయినాక ఓ బామా,
బామా
నాకు ఎన్నడో తెల్లారు బామా ఓ బామా,
ఎన్నడు తెల్లారదానే
నాకు ఎన్నడు పొద్దుకు బామా ఓ బామా.
ఎన్నడు పొద్దుకుతానే
ఆనాడు రగరాజు ఏమన్నాడు, దబ్బన ఒకవేళ నా భార్య ప్రాణం పోతే నా భార్య ఆత్మశాంతి అవుతుందో కాదని పసుపు బియ్యం పాలు పెరుగు బట్టి అరడే పిల్లల నెత్తిల చెయ్యి ఓ బామా,
పిల్లల నెత్తిన చెయ్యి
మారుబొట్టు వీణ మను ఓ బామా,
మారు బొట్టు మీద మన్నే
నాకు మళ్ళా లగ్గం ఎందుకమ్మా ఓ బామా.
మల్లలకమెందుకమ్మా
తొలుత బొట్టు పోతే తొంభై ఏళ్ళ హౌస్ పోయినట్టు కుంకుమ బొట్టు పోదు, సూరపోతే మళ్ళా పెట్ట సిలికం బొట్టు కాదు తీర్చి దిద్దుకోరు బామా. నేను మళ్ళా లగ్గ మాడనమ్మా ఓ బామా, మారు బొట్టు పెట్ట మల్లగ్గవాడని ఒట్టు ప్రమాణం చేసి వారి నెత్తిన పిల్లల నెత్తిన చెయ్యి పెట్టి రాజు ఒట్టు బాస చేశానమ్మా ఓ బామా.
భర్త ముఖం చూసినది బాగిన బాగినదా ఓ నాదా, బిడ్డలు పైన నాదు ఓ నాదా, నా నెత్తిలా బరువు తీసి నాయా. అందుకే అంటారు నాదా, ఏనకందరి భర్త చీకుల గుళ్ళోనే తల్లి ఉంటే నా బిడ్డలు బతకాలి, నా కొడుకులు బతకాలని కొమటింటి కొట్టాలు దంచి బామనింటి బాసన్లు తోమి రొమ్ముకు రోగలి కట్టుకొని దంచపోయి చెరగబోయి కొయ్యబోయి మొయ్యబోయి నా పిల్లలు దాదుకుంటానే ఓ నాదా.
పిల్లలు రాదుకుంటానే
ఎన్నడొక్క నాడు కాదే ఓ నాదా,
నాడు కాదే
బిడ్డల మెరుస్తుండే అయ్యో ఓ నాదా,
బిడ్డల మనుషుండవయ్యా
చేత కొట్టబోకే ఓ నాదా,
ఎడమ చేత కొట్టబోకే
నా భారం పోతుంది నాదా ఓ నాదా.
నా ప్రాణం పోతుంది నాదా నాదా.
బిడ్డల ముఖం బిర్రుగా చూసింది, భర్త ముఖం బిర్రుగా చూసి ఉత్తమ బాణం భర్త పాదాలు మీద కరంగం తెను.
రాదు అమరంగరాదు అన్నాడు బామ్మ. ఏడు చేతపడి నా భార్య నా పిల్లలు తీసి నా చేతిలో పెట్టి దమ్మార్చుకున్నది అనుకున్నా. బామ్మ రోగం వచ్చిన వాళ్ళందరు దత్తరా నమ్మ లే లెమ్మని ఆనాడు గద్వ కింద చెయ్యేసి లేవనెట్టే వరకు కన్న తల్లి ప్రాణం పోయింది కాదు నాయ్యా. కన్న తల్లి ప్రాణం పోయినాడు ఆ రాదు ఆరంగ రాదు పెద్ద బిడ్డ అది అవ్యావతి కలకల కలకల కన్నీరు తీయంగా అలా ఊళ్ళో ఉన్న మంది ఊళ్ళో ఉన్న మంది ఊళ్ళో ఉన్న మంది ఏమి కుమ్మరి కమ్మరి మాల మాదిగ గొల్లోలు కురుమలు ఆరో లవసులు మాది కాపులు చిమసలు లక్క మాది కాపులు లెక్కలేని మంది రాజులు లొగిలోకి రాని వచ్చింది. ఓ రాజా అమరంగ రాజా, నీ సతిమని నీ భార్య ప్రాణం వేయింది, ఏడ్చిందన్న ఫలభాగ్యం లేదు. వంగిన కుండా వంగిన పొద్దాదు వండిన కుండాగది, సచ్చిన పినిగాగది సర్కార్ రకమాగది. అయ్యా ఆవులు చచ్చిపోయేటప్పుడు లేగల మేత పెట్టి ఒలికిల గడ్డ కట్టేసి రమ్మన్నరా రాము. ఆనాడు ఎంత నా భార్య ప్రాణం పోయింది. నా ఆనాడు చిన్న బిడ్డ మూడు నెలల బిడ్డ ఎత్తుకున్నాడు. చిన్న బిడ్డతోటి ఆనాడు ఆ కట్టానికి ఇచ్చాడు. ఒలిగిల్ల గడ్డ కట్టేసి వచ్చేళ్ళు. వెంటమైన పది మంది కొంటమైన గొడ్డలతో హింస శ్రీయంసాలు మామిడి చెక్కలు మరి గంధపు శాఖలు ఆకాశానికి అద్దగద్ద కట్టం మెరిసేళ్ళు. ఇంటికాడ మేడి బగారి వాళ్ళని చూసి పచ్చికట్ట పోయి పేడ మెరిసేళ్ళు. ఏగ తప్పులు ఏగంగా కన్నా తల్లిని తీసేళ్ళు. తడిబెడి తడిబెడి తానం చేపించిండు. మొక్కగడి మొక్క రూప పెట్టి కాళ్ళు గడి కాళ్ళకు పాయిరాలు పెట్టి కన్న తల్లి పేడల వండ పెట్టినారు. ఎత్తుకొని పది మంది మొత్తుకోంగా కన్న తల్లిని తీసుకున్నారా రామో గోవింద రమ్మ పేడవాళ్ళు లేపినారా. అరే గోవింద నరమ్మ పేడవాళ్ళు లేపినారా గోవింద నరమ్మ. మీరు పోయా నలుగురు
నీ వెంట పది మంది ఏమయ్యా నలవారా
మీ అన్న పది మంది నిన్ను నలుగురు
పోతివాయి మునేట బ్రాహ్మణ నిడరాడి
ఒకటి
పోతివాయము
ఉంటివా సునీతంట పోతివాయి మునేట
వాడళ్ళు వెళ్ళినారా
మేడలు దాటినారా వాడలు వెళ్ళినారా
ఓలికిల్ల గడ్డకైనా
వచ్చినారా
గోవిందానందరేమి
కడవల్లో దించినారా.
గోవింద గోవిందని కారం దించిండు. కోలికిల్ల గడ్డ ఎట్ట పుట్టింది ఇలా పుట్టింది దేవతల కాలం నాడు ఎనుకోళ్ళు ముందోళ్ళు అందాలి, దూరం చుట్టాలు అందాన్ని దించినందుకు దింపుడుగా అల్లవైపు పెనమ్మా. దింపుడుగా అలా కారు దించిలు నాలుగు నూనె నాలుగు ఇరికిల బియ్యం పోసాను, నాలుగు రూపాయి కొత్తలు పెట్టి దింపుడుగా అలా చేయంగా అప్పటికైనా ఇప్పటికైనా ఎట్టుంటది. కొడుకు పండిన కూడు కాగలగద్దల పాలు, మీద కప్పిన బట్ట మేడి బగని పాలు, కన్నది కడుపు కాదు, కట్టింది బట్ట కాదు, కళ్ళ మీద పడ్డది మిల్కి కాదు, కొడుకుల రాజ్యం కొయ్య రాజ్యం, నల్ల రాజ్యం అడివి రాజ్యం, బిడ్డల రాజ్యం సవరాజ్యం అన్నారు. బిడ్డల రాజ్యం సవరాజ్యం అంటే కొంత కొంతమందికి తల్లి పానం పోయినాడు బిడ్డలకి ఎట్టుంటుంది దింపుడుగా చెయ్యంగా తెలిసిన పెద్దలు బిడ్డలు తీసుకుపోయి అంత దూరం మీద కూడా పెడితే ఈ బిడ్డలు ఏమనుకుంటారు, తల్లి మీద సొమ్ము సొమ్మందం ఉండేది ఉంటే మా అవ్వ సొమ్ములాగా అయితే అని ఆడపిల్లల కడుపులో ఉండే ఉంటది. తీసేసినా కొద్ది అత్తరు మీద పడి ఏడతారు, అవ్వ నువ్వు ఓతన మాట రివ్వీక్కుంటారు, అవ్వ నువ్వు ఓతన మాట రివ్వీక్కుంటారు.
అవు
తల్లి మీద సొమ్ములు ఉంటున్నావు పడి పడి ఏడతారు, ఉన్న సొమ్ములు వీక్కుంటారు. తల్లి మీద సొమ్ములు లేక వెనవాడ కూడా కూకుండా పెట్టే కాడికే లేవరు. అవ్వ నిన్నడతాంది ఏడతాను ఏడిచిన కూడన్న పడేటట్టు లేదు.
కూడన్న పట్టట్లేవారో.
గోవిందానరమ్మ కాట్టం తిరుగోలు ఐదు తీసిల్లు కన్న తల్లిని తీసిల్లు కాట్టం పెట్టిల్లు కన్న తెరవేరే విధంగా ఏ మానవుడైనా నూరు ఏళ్ళు బతకాల, నూరు పినిగల మొయ్యాల, నూరు అబద్ధాలు ఆడాలి, ఒక్క లగ్గం వెయ్యాలి, బొంద పెడితే ఓ పిరికడి మన్ను మొయ్యాలి, కాలేసిన మాట ఉంటే కట్టె పుల్ల కాట్టం లేస్తే కలుగును పుణ్యాలు తొలుగును దోషాలన్నారు. కాట్నానికి అగ్గేటి పెట్టిల్లు బరబర కాట్టం కరెంట్ బరా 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 కాట్టం కలంటుకున్న నాడు ఎంట వచ్చిన మంది ఏమన్నారు? ఓ రాజా మరంగా రాజా, ఎంత ఏడు చెత్తపడ్డప్పటికైనా నీ భార్య లేచి నీ పిల్లలకు సమాధానం చెప్పది, నీతో మాట్లాడదు. తాగుతాను సల్లిల తాను చేసి ఇంటికి పొమ్మన్నప్పుడు రాధ మరంగా రాదు పెద్ద బిడ్డ రెక్క పట్టుకొని చిన్న బిడ్డను మూడు నెలల బిడ్డ నడబాప కట్టుకున్నాడు. ఆనాడు రాదు మరంగా రాదు గంగ తాను చేస్తానన్నాడా రాము.
అరే రాదు ఎడవతా ఉన్నాడే
ఎడవత ఉన్నాడే
అరమా ఓరమా బాబమ్మ నా బిడ్డో నా బిడ్డ
రావమ్మ నా బిడ్డ నా బిడ్డ
సావుదాన ఉన్నారే నా బిడ్డ
అవతారమన్నావే నా బిడ్డ
తల్లిలా తానవే నా బిడ్డ
తల్లిల తానవే నా బిడ్డ.
గంగదారి బండల కాడికి వచ్చే తండ్రి బాబో. తడివిడి తడివిడి తానం చేసిండు పెద్ద బిడ్డ తానం చేయించిండు. అప్పుడు ఆనాడు అవ్వదని పోయినప్పుడు ఏడేళ్ళ బిడ్డ పెద్ద బిడ్డ ఏడేళ్ళ బిడ్డకు తానం చేపించిండు. చిన్న బిడ్డకు తానం గంగల ముంచి గడ్డ మీద వండబెట్టారా తడివిడి తడివిడి తానం చేపిండు. లింగాల చెల్ల నిండా ముసుగు పెట్టిండు. తొమ్మటి దారడు పోతే నా భార్య వేయినాక ఎవరు ముఖమెట్ట చూస్తురా నేను భార్య వేయినాక బంగులాలు ఉండేందుకు, స్త్రీ వేయినాక సింగారముడు సతి వేయినాక సక్కదనం ఎందుకు నాకు? లింగాల పూల చెల్ల నిండా ముసుగు పెట్టారా అది ఇంటికి పోతామని పోతాంటే మూడు నెలల బిడ్డ ఆనాడు కన్న తల్లి సాతి చదువుతుంది. తల్లి సని ఒక పానం పోయిన కాడికి వెళ్ళి కన్న తల్లి సరిపులు లేదు. పెద్ద బిడ్డ దైవవతి అన్నది బాపు చెల్లి ఎడుతుంది మన అవ్వ మరి ఎంత మండి కాట్నంలో పెట్టినాం. అవ్వ హిమవతి ఎప్పుడు వస్తుంది అని అడిగింది కాదు నాయ్యా, మనమే పోతున్నాం బాపు మన అవ్వ రాదా అన్నప్పుడు చిన్న బిడ్డ ముఖం చూసిండు. పెద్ద బిడ్డ కానాడు ఎంత చూడు ముఖం చూసి నా బిడ్డ దైవవతి అవ్వెప్పుడు వస్తుంది బాప అన్నది. ఏమి రానా భార్య ఊరి వేయిందని చెప్పుదునా, పల్లె వేయిందని చెప్పుదునా, తిరుపతి వేయింది బిడ్డ తిరిగి మళ్ళీ వస్తుందని చెప్పుదునా భగవంతం. బాబా హిమావతి దేవి బాబో శరణు వరంగల్లు కోట శంభుని గుడి కాడ బాస బాసాలు ఎత్తివా బామా నన్నిడా నాడి
పోతివా ఏమో వెంట
ఉంటి వాసిని తంటానే.
శరణు కోట శంభుని గుడి కాడ బస బసలు ఎత్తివా బామన నీడనాడి పోతివా ఏమోనంట పోతివా శివుని దంటనే.
శరణు వరంగల్లు కోట శంభుని బాస బాసాలు ఎత్తివా బామ నన్నిడా నాడి పోతివా ఏమోనెంట ఉంటి వాసిని తంటానే.
గుడి గుడి కాడ పోతివా ఏమో
శరణు కోట శంభుని గుడి కాడ బస బసలు ఎత్తివా బామన నీడనాడి పోతివా ఏమోనంట పోతివా శివుని దంటనే.
శుద్ధ శుద్ధాల కాడ శుద్ధ బొందాల కాడ నువ్వు శుద్ధి ఎప్పంగా సత్తి తిన్నట్టాయరే బామ నా మనసు సంతోషమా.
అయ్యో శుద్ధ శుద్ధాల కాడ శుద్ధ బొందాల కాడ నువ్వు శుద్ధి ఏపంగా బస బసలు వాయనా. బామాన నీడనాడి పోతివా ఏమోనంట ఉంటివా సింగి జంటనా.
ఇద్దరము చూసేటి ఆ నిలువు తద్దములా ఒకరిని చూడానై ఒంటరిగా బతకానై బామ్మ నీడానాడి పోతి బాయేమోనెంట ఉంటి బాసిని.
అనిలుట ఒకరిని చూడానైతి బతకానైతి నీడానాడి
ఇద్దరము చూసేటి అనిల్ అద్దాల ఒక్కరిని చూడనైతినా, ఒక్కరిని చూడనైతి ఒంటరిగా ఉండానైతి బామన నీడనాడి పోతివా ఏమోనంట ఉంటివా సింగిదంటనా.
బామ నాగుంబ మూల సాయ నడికెంతో సక్కాదనం వన్నెంతో సక్కాదనం ముఖమెంతో శృంగారం నడికెంతో బంగారం బామ నీడానాడి పోతి వాయేమో ఉంటి బాసిని.
కాదనవే కాదనవే పోతీవా ఏమూరెంట ఉంటివా శివుని.
నాగుమ్మ మూలాసాయ నడిచెంతో సక్కదనము, ముఖమెంతో శృంగారం, మాటెంతో బంగారం, బామాన నీడనాడి ఉంటివా ఏమోనంట ఉంటివా సింగిదంటనే. బామాన నీడనాడి ఉంటివా ఏమోనంట ఉంటివా సింగిదంటనే.
అయ్యో అంటే అంటే కాదు. కొన్నారు డొయ్యిలో రాని వచ్చేళ్ళు కొన్నారు డొయ్యిలోకి వచ్చినాడు. ఏంట వచ్చిన మంది ఐదు నిమిషాలు కూర్చొని ఎవరింటి వాళ్ళు పోతంటే అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది? ఏ మానవునికైనా పానం పోయినప్పుడు దుఃఖం, కాడలు పెట్టేప్పుడు ఉండదు. కాడలు పెట్టేప్పుడు దుఃఖము దింపుడు కాళ్ళం కాడు ఉండదు. దింపుడు కాళ్ళం కాడున్న దుఃఖం కాట్టంలో పెట్టేప్పుడు ఉండదు. కాట్టం కాడున్న ముచ్చట కంచం కాడు ఉండదు. ఏ మానం పానం మీద.